తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో చట్టసభలలో మరి మాట్లాడుతున్న నాయకుల మాటల్ని వక్రీకరించి మరి సత్యాల్ని అసత్యాలుగా వారి చిత్రీకరించి ప్రజలకు చెడుదారిన పట్టించే ఒక దుర్మార్గపు ఆలోచన టీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా వారి సోషల్ మీడియా టీం మరి చేస్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. సమాజానికి ఇది రాంగ్ మెసేజ్ పోయే విధంగా మరి ప్రజల్ని తప్పుదారి పట్టి అంటే దారి పట్టించే విధంగా ఇది హేయమైన చర్య, ఇది సిగ్గుమాలిన చర్య అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా దళిత గిరిజన నాయకులను టార్గెట్ చేసి అటు సీతక్క గారిలో గతం గతంలో సీతక్క గారి మీద, అదేవిధంగా నా మీద, ఇది రెండోసారి మిగతా నాయకుల మీద ఇలాంటి మరి అసభ్యకరమైన మాటలు, అంటే మేము చెప్పని మాటల్ని మరి మార్ఫింగ్ చేసి ఇది చేస్తున్న టీం మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అటు స్పీకర్ గారికి, డీజీపీ గారికి ఇవ్వడం జరిగింది. తప్పకుండా వారి మీద చర్య తీసుకునే దాకా ఊరుకునేది లేదు. టీఆర్ఎస్ నాయకులు మీరు చాలా ప్రభుత్వం ఏర్పడ్డ పది రోజుల నుండే మీరు ప్రభుత్వాన్ని కించపరిచేలాగా, ప్రభుత్వాన్ని ఇరుకట్లో పెట్టే విధంగా అభివృద్ధి నిరోధకులుగా మీరు ముందుకు సాగుతా ఉన్నారు. ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ చట్టసభలో జరిగేది ప్రత్యక్ష ప్రసారాలు చూస్తా ఉన్నారు. ఎవరు మీ అసత్య ప్రచారాలు నమ్మే పరిస్థితి రాష్ట్రంలో లేదు. మీరు ఇలాగే చేస్తే మీరు తవ్వుకున్న గుంతల్లో మీరు భవిష్యత్తులో మీరే మరి పడే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ, మీరు ఇప్పటికైనా మానుకోండి. మీరు ఏదైనా గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే చెప్పుకోండి. మేము చాలా అభివృద్ధి కార్యక్రమాలు మా సంవత్సర కాలంలోనే మా నాయకుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రులందరూ సమిష్టిగా కృషి చేస్తా ఉన్నారు. ప్రజలకు ఏదో మంచి చేయాలని చెప్పేసి ప్రతి క్షణం వారు మరి అహర్నిశలు శ్రమిస్తా ఉన్నారు. కానీ మీరు ప్రభుత్వాన్ని, మా నాయకుడిని, మమ్మల్ని మీరు ఏదో వెనక లాగుదాం అనుకుంటే అది మీ వల్ల కాదు, ఆకాశం మీద ఉంచినట్టు అవుతుంది. కాబట్టి వెంటనే ఇలాంటి దుర్మార్గపు ఆలోచన మానుకోవాలని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తూ, మరి ఇప్పటికైనా మారకపోతే తప్పకుండా మీకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది, తప్పకుండా ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. Thank you.